Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ కీలక నాయకుడు, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి రాజకీయాల్లో కొత్త శకం ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక మీదట మరో లెక్క అన్నట్టుగా రాజకీయాలు ఉన్నాయి. కేంద్రంలో వైసీపీకి పలుకుబడి పెంచడంలోనూ తన ప్రాధాన్యాన్ని వివరించడంలోనూ సాయిరెడ్డి ఆది నుంచి కూడా పార్టీ కోసం పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే గతానికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అప్పుడు పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు ఇది అధికారం లేదు. సో గతంలో పార్టీ ఏపీలో బలంగా ఉంది, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. పైగా ఎప్పుడు ఎటు నుంచి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో చెప్పడం కూడా కష్టంగానే ఉంది. సో ఈ క్రమంలో సాయిరెడ్డి పాత్ర అత్యంత కీలకంగా మారనుంది. కేంద్రంలో చక్రం తిప్పడం ద్వారా సాయిరెడ్డి వైసీపీని కాపాడుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. పైగా మోడీ సహా అమిత్ షా వంటి వారితోనూ సాయిరెడ్డికి మంచి బా సంబంధాలు ఉన్నాయి. రాజకీయంగా వారిని మెప్పించడంలోనూ వైసీపీ వ్యవహారాలను చక్కబెట్టడంలోనూ సాయిరెడ్డి కీ రోల్ పోషిస్తున్నారు. సో ఈ క్రమంలో ఆయనకు మోడీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డుపై వేసిన స్థాయి సంఘంలోనూ కీలక పదవిని అప్పగించింది. దీనికోసం ఎంతో మంది పోటీ పడినప్పటికీ సాయిరెడ్డిని ఏరికోరి ఎంపిక చేస్తున్నారు. దీంతో మోడీకి నొప్పి లేకుండా సాయిరెడ్డి చక్కదిద్దడం ద్వారా ఈ వ్యవహారంలో వైసీపీ గ్రాఫ్ను మరింత పెంచాలన్నది జగన్ సూచన. దీనికి అనుగుణంగానే సాయిరెడ్డి పనితీరు కూడా ఉండనుంది. ప్రస్తుతం ఈ ఈ విషయమే జాతీయ మీడియాలో ఇప్పుడు చర్చకు వస్తుంది. మైనార్టీలకు అనుకూలంగా ఉన్న వైసీపీ నుంచి సాయిరెడ్డిని నియమించారని ఢిల్లీలోనూ చర్చ జరుగుతుంది. కానీ ఇదే వైసీపీ వ్యూహం ఒక రకంగా చెప్పాలంటే సాయిరెడ్డి ద్వారా మోడీకి మేలు చేయించి తద్వారా వైసీపీకి పరోక్షంగా మేలు అందుకోవాలనేదే ప్రధాన ఉద్దేశం ఇక్కడ. సో ఇలా సాయిరెడ్డి ప్రతిభను కేంద్రంలో వినియోగించుకుని తద్వారా రాష్ట్రంలో తమకు ఇబ్బందులు లేకుండా రాకుండా కూడా చూసుకోవాలన్నది జగన్ భావన. ఫలితంగా సాయిరెడ్డి ప్రభావం ఎలా ఉంటుందో, దూసుకుపోనుందో చూడాలి. వాస్తవానికి జగన్ కూడా చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్తారు. ఇప్పుడు ఏదైతే అధికారం పోయిందని కాదు, అధికారం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలా తీసుకురావాలని కూడా చాలా స్ట్రాటజిక్గా చాలా ముందు జాగ్రత్తతో వెళ్తున్నారు. ఇలాంటి సమయంలో విజయసాయిరెడ్డి కానీ ఎవరైతే గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కీలకంగా వ్యవహరించారో అలాంటి వాళ్ళ సాయం కావాలి. అందులోనూ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా ఒక విజయసాయిరెడ్డికి ఇవ్వడం నిజంగా అది హర్షణీయం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో పార్టీ ఎలా ముందుకెళ్తుంది అనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.